హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో మా అత్తగారు అయితే పాతకాలం నాటి ఒక మంచి రెసిపీ అయితే మనతో షేర్ చేయబోతున్నారండి. అదేంటంటే కొత్తిమీర మామిడికాయతో రోటి పచ్చడి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో అయితే చేసుకోవచ్చండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మీరు కనుక ఒక్కసారి ఇలా చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారు, అంత బాగుంటుంది. మరి కొత్తిమీర మామిడికాయతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక 10 ఎండుమిరపకాయలను ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా వేయించుకున్నాక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక కట్ట కొత్తిమీరను ఇలా కట్ చేసుకుని బాగా క్లీన్ చేసుకుని వేసుకోండి. కొత్తిమీరను 8 నుంచి 10 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా కొత్తిమీర నుంచి ఆయిల్ సెపరేట్ అవుతుంది చూడండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొత్తిమీర మామిడికాయ పచ్చడి చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ మామిడికాయని కట్ చేసుకుని తీసుకోండి. అలాగే మనం ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు, టేస్ట్కి సరిపడా కల్లుప్పు, 7-8 వెల్లుల్లి రెమ్మలు, 1 టీ స్పూన్ జీలకర్రను తీసుకోండి. ఫస్ట్ రోట్లోకి ఎండుమిరపకాయలు కల్లుప్పుని వేసుకుని బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. ఒక కట్ట కొత్తిమీరకి ఒక మీడియం సైజ్ మామిడికాయ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఎండుమిరపకాయలను మెత్తగా దంచుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోండి. మామిడికాయ ముక్కలను మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లుగా దంచుకోవాలి. ఇప్పుడు మనం దంచుకున్న మామిడికాయ ముక్కలను ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న కొత్తిమీరను కూడా రోట్లోకి తీసుకుని బరకగా దంచుకోండి. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే సేమ్ ప్రాసెస్ మిక్సీలో అయినా చేసుకోవచ్చండి. చివరిగా జీలకర్ర వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని దంచుకోవాలి. ఇవి కూడా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా దంచుకున్న మామిడికాయ ఎండుమిర్చి పేస్ట్ని వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్లు కలుపుకున్న తర్వాత పచ్చడిని గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 4 ఎండుమిరపకాయలను ఇలా తుంచుకుని వేసుకోండి. అలాగే 7-8 వెల్లుల్లి రెమ్మల్ని దంచుకుని వేసుకోవాలి. 1 టీ స్పూన్ చొప్పున తాలింపు దినుసులు వేసుకోండి. అంటే ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకోండి. నేను ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత మనం రుబ్బుకున్న పచ్చడిని వేసుకుని కలుపుకోండి.
అంతేనండి, చాలా సింపుల్గా పచ్చడి అయితే చేసాం కదా. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో ఏమిటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా లేదా నెయ్యి లేకుండా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.